Hi viewers, welcome to our channel. Ap liquor scam, ap liquor స్కామ్లో మూడో ఛార్జ్ షీట్ అనేది ఇప్పుడు ఏసీబీ కోర్టులో ఏపీ లిక్కర్ స్కామ్ sit అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ మూడో ఛార్జ్ షీట్లో ప్రధానంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి పేరు వినబడుతుంది. ఆయన, ఆయన కొడుకు, ఆయన అనుచరుడైన వెంకటేష్ నాయుడు, ముఖ్యంగా ఇంకొక వ్యక్తి ప్రణయ్ కుమార్ అనే వ్యక్తి, వీళ్ళ నలుగురు పేర్లు అయితే ప్రధానంగా వినబడతాయి. అయితే ఈ మూడో ఛార్జ్షీట్లో ఏపీ లిక్కర్ స్కామ్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చాలా కీలకం. ఈయన దాదాపుగా కొన్ని వందల కోట్ల రూపాయలు అనేవి ఈయన ఒంగోలు ఎంపీగా పోటీ చేయడం జరిగింది. దాంతోపాటు చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా తన కొడుక్కి టికెట్ రప్పించుకోవడం జరిగింది. అక్కడ పోటీ చేసేటప్పుడు అయ్యే ఖర్చు అంతా కూడా ఈ లిక్కర్ స్కామ్లో డబ్బే చాలా వరకు కూడా ఖర్చు పెట్టారని చెప్పి ఇప్పుడు ప్రధాన ఆరోపణలు వస్తున్నాయి. ఈ లిక్కర్ స్కామ్లో కొంత డబ్బు సుమారు ఒక 26 కోట్ల వరకు కూడా స్థానికంగా తిరుపతి జిల్లాలోని తిరువనంతపూరు ఇంకా వేరే వేరే ఈ ప్రాంతాలలో కొన్ని భూములు కొనడం కూడా జరిగిందని చెప్పి కొన్ని ఆరోపణలు వినబడుతున్నాయి. దాంతోపాటు కీలకంగా ఇదే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, తన కొడుకు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు, తన అనుచరుడైన తన నమ్మిన బొంటైన వెంకటేష్ నాయుడు, వీళ్ళ ముగ్గురు కలిసి ఆఫ్రికాలోని టాంజానియా దేశానికి వెళ్ళి వచ్చినట్టు కొన్ని ఆధారాలు ఉన్నాయి. అక్కడ ఒక పారిశ్రామిక సంస్థ పెట్టడానికి ఇక్కడ బ్లాక్ మనీ ఏదైతే లిక్కర్ స్కామ్లో సంపాదించారో ఈ డబ్బు అంతా కూడా వైట్ చేసే విధంగా అక్కడ పెట్టుబడులు పెట్టడం జరిగిందని చెప్పి ఇంకొక ఆరోపణ అయితే ఈ ఛార్జ్షీట్లో దాఖలు చేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ ఈ మూడో ఛార్జ్షీట్లో కీలకంగా చూసుకుంటే పూర్తి ఆధారాలతో వీళ్ళు ఎక్కడెక్కడి నుంచి ఎంత డబ్బు పోగు పెట్టారు, ఆ డబ్బు డొల్ల కంపెనీల్లో ఎంతెంత పెట్టారు, ఆ డొల్ల కంపెనీలు ఎవరి పేరు మీద పెట్టారు, దానికి సంబంధించిన పూర్తి వివరాలేంటి, ఎవరికి ఎంత ఇచ్చారు, ఇచ్చేటప్పుడు ఆ డబ్బుని ఎలా పట్టుకెళ్లారు, ఇలా రకరకాల కోణాల్లో దాదాపుగా 99% అన్ని ఆధారాలు పట్టుకొని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఏపీ లిక్కర్ స్కామ్లో మూడో ఛార్జ్షీట్లో ప్రధాన నిందితుడిగా చేర్చడం జరిగింది. ఎందుకు ఈ విషయం ఎంత లోతుగా చెప్పవలసి వస్తుందనంటే ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు, ముఖ్యులు ఎవరైతే ఉంటారో టాప్ 5 లిస్టులో ఈయన ఉంటారు. అంటే మెయిన్గా సజ్జల రామకృష్ణారెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, లేదనంటే విజయసాయి రెడ్డి గారు, ఇంకోవైపు వైవి సుబ్బారెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, వీళ్ళు ప్రధానంగా కావాల్సిన వ్యక్తులు. ఇందులో ఖచ్చితంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చాలా కీలకం. అందుకే ఆయన కొడుక్కి చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఈయన్ని ఒంగోలు ఎంపీగా పోటీ చేయడానికి ఈయనకి అవకాశం కల్పించడం జరిగింది. అయితే ఈయన ఎంపీగా మారేటప్పుడు ఎన్నికల సందర్భంలో ముఖ్యంగా గరికపాడు చెక్ పోస్ట్ వద్ద దాదాపుగా 8.5 కోట్ల రూపాయల డబ్బు అనేది తెలంగాణ నుంచి ఆంధ్ర వెళ్తుండేటప్పుడు పట్టుబడడం జరిగింది. ఎప్పుడు 2024 ఎన్నికల ముందు ఎన్నికల ప్రచారాల టైంలో అక్కడ పంచిపెట్టడానికి అవసరమైన డబ్బు అంతా కూడా తెలంగాణలో దాచిపెట్టిన డబ్బు అంతా కూడా అక్కడ తీసుకువెళ్ళడం జరిగింది. ఇక్కడ ఎన్నికల అధికారులు చేసిన తనిఖీల్లో ఈ డబ్బు బయటపడడంతో అప్పుడు ఏపీ లిక్కర్ స్కాము మొట్టమొదటిగా గుట్టు అనేది బయటకు రావడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, నాకు అసలు లిక్కర్ వాసన అంటే పడదు, అసలు నాకు మద్యం అలవాటే లేదు, నేను నాన్ వెజ్ కూడా తినను, నేను ఒక శాకాహారిని అనే విధంగా మాట్లాడుతున్నారు. కానీ ఎక్కడా కూడా పొంతన కుదరడం లేదు. ఈయన ఒక శాకాహారి అయి ఉండొచ్చు, ఈయన ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు ఈయన హస్తం ఉంది, ఈయన ఎక్కడ ఇతనితో మాట్లాడాడు, ఇతనితో ఫోన్ చేశాడు, ఈ డబ్బులు ఇతనితో పంపించాడు, దీనికి ప్రధాన సూత్రధారి, కీలకధారి, కర్త కర్మ క్రియ అనే విధంగా ప్రతి ఒక్క విషయంలో కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి హస్తం కనబడుతుంది. మరి చెయ్యలేదు అనడానికి ఇక్కడ ఆస్కారం లేదు. కాబట్టి ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్లో ప్రధానంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చాలా గట్టిగా ఇరుక్కోవడం అయితే జరిగింది. మొన్నటి వరకు కూడా ఆయన బయటకు వచ్చిన ప్రతిసారి, అంటే ఆయన బెయిల్ కోసం ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఆయన జైలు నుంచి బయటకు వచ్చిన ప్రతిసారి కూడా మీడియా ముందు మాట్లాడేటప్పుడు ముఖ్యంగా ఆయన మాట్లాడిన ప్రతి మాట కూడా నేను నిరపరాధిని, నా మీద అక్రమ కేసులు పెడుతున్నారు, కూటమి ప్రభుత్వం నన్ను కావాలనే ఇరికెత్తుందని చెప్పి మాట్లాడారు. కానీ ఇప్పుడు ఏపీ sit అధికారులు మొత్తం ఆధారాలతో సహా లాక్కొచ్చి మూడో ఛార్జ్ షీట్లో పెట్టడం జరిగింది. మరి ఇంకా ఎన్ని ఛార్జ్ షీట్లు వస్తాయో చూడాలి. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే ఇంతమంది పేర్లు వినబడుతున్నాయి, ఇంతమంది అరెస్ట్ అవుతున్నారు, జైలుకు వెళ్తున్నారు, బెయిల్లు వస్తున్నాయి. మొత్తం ఏపీ రాజకీయాల్లో ఏపీ లిక్కర్ స్కామ్ అనేది చాలా ప్రధానంగా వినబడుతుంది. కానీ చీకట్లో ఉన్న బిగ్ బాస్ అయిన జగన్మోహన్ రెడ్డి గారి పేరు అనేది వినపడుతుంది తప్పితే ఆయనకి ఎక్కడా కూడా పలానా వ్యక్తి నుంచి పలానా అమౌంట్ ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళింది, ఆయన జగన్మోహన్ రెడ్డి గారి హ్యాండ్ ఓవర్లో ఉంది, తాడేపల్లి ప్యాలెస్లో ఇంత ఉంది, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు తన అనుచరుల చేత ఇక్కడ పెట్టుబడి పెట్టించారు, ఇదిగో దీనికి ఆధారాలు అని చెప్పి ఎక్కడ దొరకడం లేదు. మరి ఆ ఆధారాలు దొరికినట్లయితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా 100కి 100 పాళ్ళు అరెస్ట్ అవుతారు, ఆయన కూడా జైలుకు వెళ్ళే పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనా కానీ ఏపీ లిక్కర్ స్కాము రోజుకు ఒక షాకింగ్ న్యూస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు తాజాగా ఏపీ sit అధికారులు ఎవరైతే ఉన్నారో ఏసీబీ కోర్టులో మూడో ఛార్జ్ షీట్ అనేది ఫైల్ చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు అండ్ వెంకటేష్ నాయుడు అనే వీళ్ళ ముగ్గురు పేర్లు కీలకంగా వినపడడం జరుగుతుంది. ఇంకొక వ్యక్తి ప్రణయ్ కుమార్ అనే వ్యక్తి అండ్ నాలుగో వ్యక్తిగా పేరు వినపడడం అయితే జరుగుతుంది. మరి ముందు ముందు ఇంకా ఎవరెవరు అరెస్ట్ అవుతారు, ఏం జరుగుతుంది అనేది మనం అయితే చూడాలి.